ఖండాంతరాలు దాటి దిగ్విజయంగా విధులు నిర్వర్తిస్తున్న మన kundurpi యువకుడు. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం kundurpi మండల కేంద్రానికి చెందిన ఒక యువకుడు ఖండాంతరాలు దాటి దిగ్విజయంగా విధులు నిర్వర్తిస్తున్న మన kundurpi యువకుడు. మధ్య ఐరోపాలో ఉన్న ఒక అభివృద్ధి చెందిన దేశం ప్రస్తుతం జర్మనీలో చలికాలం కారణంగా వాతావరణం చల్లగా ఉండి సున్నా డిగ్రీలు లేదా అంతకంటే తక్కువకు పడిపోతున్నాయి. ప్రస్తుతం మన kundurpi యువకుడి ద్వారా అక్కడ ఎలాంటి వాతావరణం ఉంది అనే విషయాలను తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మన kundurpi రాజ్యసీమకు చెందిన యువకుడు రక్తం గడ్డ కట్టే చలిలో దిగ్విజయంగా తాను విధులు నిర్వర్తిస్తున్న సందర్భంగా మన kundurpi ప్రజలందరి తరపున అలాగే జీఎస్టీఆర్ కేడిపి యూట్యూబ్ ఛానల్ తరపున తనకు తన కుటుంబ సభ్యులకు ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు. ఇది మన kundurpi యువకుడి సక్సెస్ స్టోరీ. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా ప్రతి ఒక్కరూ వీడియోను హైప్ చేయాలని మరీ మరీ విజ్ఞప్తి. ధన్యవాదాలు. జై హింద్.
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు జీఎస్టీఆర్ న్యూస్ ఛానల్లో మీ అందరికీ కొత్తగా కనిపిస్తుంటాను. నేనేమి కొత్త వ్యక్తినైతే కాదు, నాది కూడా kundurpi.
లక్ష్మీనారాయణాయ స్వాహ.
చదువురీత్యా రెండు వేల పదిలో మన kundurpiని వదిలి నేను దూరంగా అయితే వచ్చాను. ఆ తర్వాత తిరుపతి అని, బెంగళూరు అని, విజయవాడ అని వివిధ ప్రదేశాల్లో చదువుకున్నాను. తర్వాత ఉద్యోగం చేశాను. నేను నా డిగ్రీ చదువుతున్న రోజుల్లో అనుకునేవాడిని ఏదో దేశానికి వెళ్ళి అక్కడ ఉద్యోగం చేయాలి అని. నేను అనుకున్న విధంగా మా అమ్మ వాళ్ళు కష్టపడి నేను అనుకున్నవన్నీ నాకు అందించడం వల్ల ఈరోజు నేను ఇంత దూరం అయితే వచ్చాను. ప్రస్తుతానికి నేను జర్మనీలో ఒక హాస్పిటల్లో అయితే పనిచేస్తున్నాను. నేను kundurpiలో ఎవరి ఎవరికి సంబంధించిన ప- వ్యక్తి అని మీరు అందరూ అనుకుంటుండొచ్చు. kundurpiలో ఆకుల లక్ష్మణ్ అని పైగేరులో మీరు చూసే ఉంటారు. ఆకుల లక్ష్మణ చిన్న కుమారుడు అయినటువంటి రామకృష్ణ గారి కొడుకుని. రెండు వేల పది నుంచి నేను kundurpiకి కొంచెం దూరంగానే ఉంటున్నా. ప్రతి సంవత్సరం ప్రతి నాకు ఎప్పుడు టైం కుదిరినా మన ఊరికైతే వచ్చి వెళ్తున్నాను. ఇప్పుడున్న చాలా మందికి నేను ఎవరనేది తెలీదు. సో ప్రస్తుతానికైతే జర్మనీలో ఉన్నా. మాకు చలికాలం మొదలైంది. సో చలికాలం ఇక్కడ ఎలా ఉంటదంటే బాగా మంచు పడుతూ ఉంటది. చూస్తూనే ఉంటారు నా వెనకాల ఎలా ఉందో చూడండి. మొత్తం మొత్తం మంచుతో నిండిపోయిందంట. రోడ్లన్నీ మంచుతో కప్పబడి ఉన్నాయి. సో ఇక్కడ చలికాలం అంటే ఇలానే ఉంటది. మైనస్ పది నుంచి మైనస్ ఇరవై డిగ్రీల దాకా టెంపరేచర్ అనేది వెళ్తుంది అనమాట. అంటే మన ఫ్రిడ్జ్లో ఉన్న దానికంటే చల్లగా ఉంటది.
ఇది మన ప్రాంత యువకుడి సక్సెస్ స్టోరీ. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.
Thank you for nothing.